కాకినాడ జిల్లా ఏలేరు రిజర్వాయర్ ప్రాజెక్టు కరెంటు కష్టాలు ఎదుర్కొంటుంది. ప్రాజెక్టు విద్యుత్ సరఫరా కావడం లేదు. గత నెల రోజుల నుంచి కొనసాగుతున్న ఈ సమస్యను పట్టించుకునే నాథులు లేరంటూ రైతన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇక సెప్టెంబర్లో వచ్చిన ఏలేరు వరదల సమయంలో ఏలేరు ప్రాజెక్టును ఆధునీకరిస్తామని, ఆయకట్టు రైతులకు ఇబ్బందులు లేకుండా చేస్తామంటూ ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఆనాటి నుండి గేట్ల మరమ్మతులు గాని నిర్వహణ గాని చేపట్టలేదు. ప్రస్తుతం విద్యుత్ కూడా లేకపోవడంతో ప్రాజెక్టు భవిష్యత్తు ఆగమ్యగోచారంగా మారింది. ఇక జనరేటర్ పై ఒక గేటు ఎత్తడం ద్వారా అధికారులు పనికారిస్తున్నారు. ప్రస్తుతం ఏజెన్సీ నుండి వరద నీరు పోటెత్తుండటంతో ఇక సకాలంలో గేట్లు తెరవకపోతే జరిగే ప్రమాదం చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దురాని అందిస్తారు.
వాగుల్లోంచి వచ్చే నీటిని ఒడిసి పట్టుకుని మెట్ట ప్రాంతాలకు సాగునీరు అందించాలనే బృహత్తర పథకానికి రూపకల్పన చేశారు Yeleru Reservoir ద్వారా. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నిర్మించిన ఈ ప్రాజెక్ట్ ద్వారా రిజర్వాయర్ ద్వారా డెబ్బై ఏడు వేల ఎకరాలకు సాగునీరు, అలాగే కొన్ని ప్రాంతాలకు తాగునీరు అందించాలనే పథకానికి రూపుదిద్దుకుని మూడు దశాబ్దాల చరిత్ర కలిగినప్పటికీ ఇప్పటికీ బాలరిష్టాలు తప్పకపోవడం మాత్రం చాలా శోచనీయంగానే చెప్పుకోవాలి. Yeleru Reservoir ప్రాజెక్టు మాత్రం నిజంగా ఒక అద్భుతమైన ప్రణాళిక అని చెప్పాలి. నేరుగా ఐదు నియోజకవర్గాలకు అంటే జగ్గంపేట, ప్రత్తిపాడు, పెద్దాపురం, పిఠాపురం, తుని నియోజకవర్గాలకు నేరుగాను విశాఖపట్నానికి తాగునీరు అందించే విధంగాను ఇంతలా ఉపయోగపడే ఈ ప్రాజెక్టు మరి ఆయకట్టు, దీని కింద ఉన్న ఆయకట్టుకి సరైన వసతులు కానీ అధికారుల నిర్లక్ష్యం తోడవడంతో ఏకంగా రైతుల కంట కన్నీరు మిగులుతుంది. గత ఏడాది సెప్టెంబర్ చూసుకుంటే వచ్చిన వరదలు అంటే పైనుంచి వచ్చిన ఏజెన్సీలో కురిసిన భారీ వర్షాలకు రిజర్వాయర్ పొంగి పొరలంతోనే కష్టాలు మొదలైని చెప్పాలి. వాస్తవంగా ఈ ఏలేరు రిజర్వాయర్ నిల్వ సామర్థ్యం ఇరవై ఏడు టీఎంసీలు అయితే మరో ఇరవై రెండు టీఎంసీల నీరు అదనంగా చేరడంతో మొత్తం సుమారు జాతీయ రహదారులతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎక్కడైతే కార్యాలయం కానీ ఇల్లు కానీ నిర్మించాలనుకున్నారో ఆ భూమి సైతం ఏకంగా మునిగిపోయి, రహదారులు మునిగిపోయి, ఏటిగట్లు తెగిపోయి రైతులకు అలాగే ప్రజానీకానికి ఎన్ని కష్టాలు వచ్చినాయో అందరికీ తెలిసిందే. అయితే ఆనాడు రైతుల కష్టాలు, ప్రజల కన్నీళ్లు తుడిచేందుకు ఏలేరు రిజర్వాయర్ ఆధునీకరణ పనులతో పాటు కొన్ని కాలువల శుభ్రం చేయడం, ఆధునీకరణ ఇటువంటి కొన్ని పనులు చేపడతామంటూ ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే అవేమీ చేయకపోవడంతో పాటు ప్రస్తుతం ఏలేరు రిజర్వాయర్కి విద్యుత్ కష్టాలు కూడా మొదలైనని చెప్పాలి. గత నెల రోజులుగా ఏలేరు రిజర్వాయర్లో విద్యుత్ లేదంటే దాన్ని బట్టి మనం ఎన్ని కష్టాలు వచ్చినాయో తెలుస్తుంది. ఇటీవలే రిజర్వ్ మన జనరేటర్ తోటి ఒక గేటు మాత్రం ఓపెన్ చేసే పరిస్థితులు నెలకొన్నాయి. దాని కింద ఆయకట్టు కింద ఎవరైతే రైతులు ఉన్నారో ప్రత్తిపాడు ఎమ్మెల్యే సాగునీరు అందించేందుకు వచ్చిన దరిమిల ఆ గేటు జనరేటర్ మీద ఎత్తడం జరిగింది. మిగిలిన ప్రస్తుతం చూసుకుంటే మాత్రం ఆ ఏలేరు రిజర్వాయర్ చిమ్మ చీకట్లో ఉంటుంది. చీకటి పడితే అక్కడ ఏమీ లేకుండా ఉంది. అంటే జనరేటర్ ఉన్నప్పటికీ దానిని మెయింటైన్ చేసే నాదురు కానీ తగిన సిబ్బంది కానీ సంఖ్యలో కూడా లేకపోవడంతో చిమ్మ చీకట్లు నలుపుకున్నాయి. అలాగే మెయింటెనెన్స్ లేకపోవడం, కాలువల్లో శుభ్రం చేయకపోవడం కానీ, అలాగే ఇక్కడ ఏలేరు రిజర్వాయర్లో అధికంగా వచ్చే నీరు నేరుగా పిఠాపురం ద్వారా సముద్ర ఉప్పర్ సముద్రంలో కలవాలి. అయితే అక్కడ దాకా వచ్చే సదుపాయాలు కానీ నీరు పారే సౌకర్యాలు కానీ లేకపోవడంతో చాలా కష్టాలుగా ఉన్నాయి. ప్రస్తుతం అయితే కనుక ఏలేరు రిజర్వాయర్లో ఇరవై ఏడు టీఎంసీలకు గాను కేవలం పది టీఎంసీలు మాత్రమే నీరు నిల్వ ఉంది. వరదలు ఎక్కువగా వచ్చినప్పుడు తప్పించి మిగిలిన సమయంలో చూడట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ప్రస్తుతం విద్యుత్ చీకటిమయంలో రిజర్వాయర్ ఉండడమే. గేట్ల మరమ్మతు కానీ తగిన సమయంలో గేట్లు తెరుచుకునే విధంగా ఏర్పాట్లు చేయడంలో కానీ అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇప్పటికైనా పాలకులు సరైన సకాలంలో స్పందించి విద్యుత్ సౌకర్యం రావడంతో పాటు తగిన సిబ్బంది అక్కడ నియమించకపోతే మాత్రం మరోమారు ఏలేరు ప్రజానీకంతో పాటు దానిపైన ఆధారపడ్డ కాలువలు ప్రజానీకం సమస్తం కన్నీళ్ళ పర్యంతం అవుతారన్న ఎటువంటి సందేహం లేదు. విడిజన చిన్నితో నదీం ఖాన్ దురాని, కాకినాడ.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. చూస్తున్నాను six TV, సామాన్యుడు ఆరు ప్రాణం.